పిల్లలకి చెప్పాలి, ఒరే బాబు ఇలాంటి కేసులు ఇరుక్కుంటే మీరు ఇబ్బందులు పడతారు, కుటుంబం ఇబ్బందులు పడుతుంది. అన్నీ సజావుగా జరుగుతున్నంతసేపు ఓకేనండి. కానీ హాయ్ ఫ్రెండ్స్, మాము మామూలుగా ఆ మూవీస్ గురించి అప్పుడప్పుడు చెప్పుకుంటాము. హిట్ మూవీ వచ్చినప్పుడు తప్పనిసరిగా మనం అనాలిసిస్ చేస్తాము, అది చూడాలని చెప్పి చెప్తా ఉంటాము. లాస్ట్ టైము నేను నాగచైతన్య నచ్చినటువంటి తండేల్ గురించి చెప్పాను. చాలామంది చూశారు, బాబాయ్ బాగుంది మీరు చెప్పిన తర్వాత, మీ ఫీడ్బ్యాక్ చూసిన తర్వాత మేము మూవీకి వెళ్ళాం, చాలా బాగుంది, మాకు నచ్చింది, ఇలాంటి సినిమాలు వస్తే కనుక ఖచ్చితంగా చెప్పండి అని అంటాం. ఎందుకంటే జనరల్గా సినిమా మాధ్యమం అంటే ఇప్పుడు సోషల్ మీడియా ఇవన్నీ కూడా కొంత ప్రభావితం చేస్తే సినిమా మాధ్యమం కూడా చాలా పవర్ఫుల్ మీడియా అండి. సో మనల్ని ఇన్ఫ్లుయెన్స్ చేసేది, మనం నడిపించేది, మనకి వినోదం కలిగించేది ముఖ్యంగా సినిమా. అలా అని చెప్పి నేను సినిమాలు చూడమని చెప్పను, కానీ మనకి ఎప్పుడైనా లీజర్ అవర్స్ ఉన్నప్పుడు ఒక మంచి సినిమా వచ్చినప్పుడు థియేటర్కి వెళ్ళి మనం చూడటం అనేది అవసరం. ఇటీవల చిన్న సినిమాకు వచ్చి పెద్ద హిట్ సాధించినటువంటి ఒక మూవీ గురించి, కోర్ట్ అనే మూవీ గురించి నేను ఈ ఈరోజు డిస్కస్ చేయబోతున్నాను. ఈ మూవీ ఎందుకు చూడాలి అనేది చెప్తాను నేను. అంటే పేరెంట్స్ ముఖ్యంగా మనకి చాలామంది మన పిల్లల మీద ఎన్నో ఆశలు పెట్టుకుని మన ఉన్నత విద్యలు చదివించాలని, మంచి ఉన్నతమైనటువంటి పౌరులుగా తీర్చిదిద్దాలని ప్రతి పేరెంట్కి, ప్రతి తల్లిదండ్రులకి ఉంటుందండి. కానీ మనకున్నటువంటి జీవన గమనంలో వాళ్ళకున్నటువంటి పరిస్థితుల్లో కో ఎడ్యుకేషన్లో కానీ ఇంకొక దాంట్లో కానీ వాళ్ళు వెళ్ళినప్పుడు జనరల్గా వాళ్ళ యొక్క వయసు ప్రభావం వల్ల కానీ అక్కడ పరిస్థితుల వల్ల కానీ ఆపోజిట్ సెక్స్ పట్ల ప్రభావితం కావటం, ఆకర్షితులు కావటం అనేది యాజ్ యూజువల్ కామన్. అది హ్యూమన్ బీయింగ్, అది అది ఎవరికైనా ఉంటుంది. మనకి పూర్వం మన ఆ ఏజ్లో ఉన్నప్పుడు మనకి జరిగింది. కాకపోతే ఇప్పుడు మీడియా ఎక్కువ ఉండటం వల్ల ఇంకా ఎక్కువ ఉంటుంది. సాధారణంగా ఇంటర్మీడియట్, బీటెక్ ఈ టీనేజ్ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా ఆకర్షితులు అవుతూ ఉంటారు ఆపోజిట్ జెండర్లో మనం చూస్తూ ఉంటా ఉంటాం. అయితే మనం వాళ్ళని సంకెళ్ళలో బంధించేసి ఒక పంజరంలో పెట్టి ఒక ఫారం కోళ్ళలా పెంచి ప్రతిదీ కూడా మనం రెస్ట్రిక్ట్ చేయటం వల్ల వాళ్ళు ఎప్పటికప్పుడు ఆ పంజరంలోంచి ఎగిరిపోవాలనేటువంటి చూసినటువంటి సంఘటనలు, ప్రేమ కథలు, మన జరిగేటువంటి క్రియా క్రైమ్స్ మనం చేస్తాం. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఈ court movie దాని గురించి అన్నమాట. పూర్తిగా ఈ పోస్కో చట్టం గురించి, పోక్సో చట్టం గురించి బాగా ఎలివేట్ చేశారు. ఆ చట్టం ఎలాగా దుర్వినియోగం అవుతుంది, ఆ చట్టంలో ఎలాగే జనం ఇరుక్కుపోతున్నారు అనేటువంటి కథని ఇతివృత్తాంతంగా తీసినటువంటి సినిమా court movie. అంటే మనం న్యాచురల్ స్టార్గా పేరొందినటువంటి నాని ఈ చాలా సినిమాలు డిఫరెంట్ డిఫరెంట్ స్టోరీస్ ఆయన ఎంచుకుంటాడు, తెలుసు కదండి. అయితే ఏదైనా మంచి కథతో ఏదైనా కొత్త డైరెక్టర్ వచ్చినప్పుడు ఆ కథ నచ్చి ఇది సొసైటీకి ఉపయోగపడుతుంది అనేటువంటి టాపిక్ ఏదైనా ఉంటే కనుక ఆ సినిమాల్ని నాని ప్రొడ్యూస్ చేస్తున్నారు. దాంట్లో భాగంగా హిట్, హిట్ వన్ ఇలాంటి నాలుగైదు సినిమాలు నాని చే ప్రొడ్యూస్ చేశారు. ఆయన హీరోగా నటించలేదు కానీ ప్రొడ్యూస్ చేశారు. ఈ కోర్ట్ మూవీని కూడా ఆయనే ప్రొడ్యూస్ చేశారు. కొత్త డైరెక్టర్ అయినా కూడా చాలా బాగా చేశారు. ఇందులో ప్రియదర్శి కూడా చాలా బాగా మంచి క్యారెక్టర్ చేశారు. లాయర్ క్యారెక్టర్లో చాలా బాగా ఒప్పించారు. అలాగే శివాజీ కూడా మంగపతి క్యారెక్టర్లో చాలా అద్భుతంగా నటించారు. ఇక స్టోరీ విషయానికి వస్తే కనుక చేసుకున్నటువంటి లవ్ ఇతివృత్తాంతంగా చేసినటువంటి సినిమా. మనం గతంలో సీతాకోకచిలుక, ముద్ద మందారం ఇలాంటి సినిమాలు, పదహారేళ్ల వయసు చాలా సినిమాలు వచ్చినాయండి ఈ మధ్యన. అంటే తక్కువ ఏజ్లో ప్రేమ కథ అంటే ఈ మధ్యన వచ్చినటువంటి సిక్స్టీన్స్ కానీ టెన్త్ టెన్త్ క్లాస్ కానీ ఈ సినిమాలన్నీ కూడా ఈ జోనర్లో ఉన్నాయి. కానీ తక్కువ ఏజ్లో ప్రేమ కథని ఇతివృత్తాంతంగా తీసుకున్నటువంటి సినిమాలు చాలా చూసాం. అయితే ఈ సినిమా ఏంటంటే న్యాయం న్యాయం అనేది ఎలా జరుగుతుంది, గొప్పింటోడికి ఎలా జరుగుతుంది, పేదింటోడికి ఎలా జరుగుతుంది, ఒకవేళ ఆ క్రంచ్లో ఇరుక్కుంటే ఏ విధంగా ఇబ్బందులు పడతారు అనేటువంటి పోస్కో చట్టం గురించి చేశారు. ఈ మధ్య మనం చాలాసార్లు వింటున్నాం మనం. అంటే చిన్న చిన్నపిల్లల లైంగిక వేధింపులు, లైంగిక అత్యాచారాలకు సంబంధించిన చట్టం ఇది. ఇది రెండు వేల పన్నెండులో వచ్చినటువంటి చట్టం, చిన్నపిల్లల మీద లైంగిక దాడులకు సంబంధించింది. అయితే ఈ చట్టంలో ఉన్నటువంటి నలభై మూడు సెక్షన్స్ ఉంటాయి. ఈ సెక్షన్స్లో ఏమవుతుందంటే టీనేజ్లో ఏదో ఒక అమ్మాయి ఒక అబ్బాయి కనుక ప్రేమించుకుని వాళ్ళు ఏదైనా కనుక శారీరక సంబంధం, ఇద్దరు పరస్పరం శారీరక సంబంధం ఏర్పరచుకున్నప్పటికీ కూడా ఇది ఏంటంటే పేదింటోళ్ళకి గొప్పింటోళ్ళకి వ్యత్యాసం ఉంది. అంటే చ ఈ చట్టంలో ఏముంటుంటే గొప్పింటోళ్ళకి ఖరీదైనటువంటి లాయర్లు ఉంటే పేదింటోళ్ళకి చట్టం ఉంటుంది. కానీ ఆ చట్టం అన్నిసార్లు ఒకలాగా ఉండదు. ఎందుకంటే మనం ఒక కేసులో ఒక లాయర్ దగ్గరికి వెళ్తే డబ్బున్నవాడికి ఒక రకంగా జరుగుతుంది, పేదోడికి ఒక రకంగా జరుగుతుంది. ఆ ఇతివృత్తాంతంగా సాగినటువంటి ఒక అమ్మాయి, టీనేజ్లో ఉన్నటువంటి ఒక అమ్మాయి అబ్బాయి, ఒక ఇంటర్మీడియట్ స్థాయిలో ఒక అమ్మాయి అబ్బాయి ప్రేమించుకుంటే ఏం జరుగుతుంది అనేటువంటి ఇతివృత్తాంతంగా తీసిన సినిమా చాలా అద్భుతంగా ఉంది. ముఖ్యంగా ఎవరైతే టే టీనేజ్ పేరెంట్స్ ఉన్నారో, టీనేజ్ పిల్లలకు పేరెంట్స్గా ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఎందుకంటే ఈ పోస్కో చట్టం గురించి ప్రతి ఒక్కరికి తెలియాలి. ఎందుకంటే అనుకోకుండా ఇరుక్కుపోతారు. అంటే జనరల్గా యాజ్ యూజువల్గా ఆ ఏజ్లో కామన్గా జరిగేటువంటి ఇష్యూస్ అండి. ఇందులో మంగపతి క్యారెక్టర్లో శివాజీ అద్భుతమైనటువంటి నటన చేశారు. అలాగే లాయర్గా ప్రియదర్శి చేసినటువంటి క్యారెక్టర్ కూడా చాలా బాగుందండి. ఎందుకంటే నేను ఈ సినిమా ఎందుకు చూడాలని చెప్తున్నానంటే, ముఖ్యంగా ఇంటర్మీడియట్ బీటెక్ చదివిన వాళ్ళకి మీరు మంచి మంచి కాలేజీలోను ఎంసెట్ మంచి ర్యాంకు రావాలను పేరెంట్స్ కలగ అంటారు. వాళ్ళకి అవసరమైనటువంటి అన్ని ఫీజులు, పుస్తకాలు, బట్టలు, అవసరాలన్నీ తీర్చుతారు. కానీ కాలేజీలోకి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏ అమ్మాయితో తిరుగుతున్నారు, ఏ అమ్మాయి ప్రేమ వల్ల పడ్డాడు, ఏ అబ్బాయితో అమ్మాయి తిరుగుతుంది అనేటువంటిది మీరు వంద కళ్ళతో పరిశీలించినా కూడా కనిపెట్టడం చాలా కష్టం అండి. టెక్నాలజీ ఎంత డెవలప్ అయినటువంటి నేపథ్యంలో వాళ్ళు ఎలా ఉండకూడదో మనం చెప్పగలం, కానీ మనం వాళ్ళని నియంత్రించడం అనేది అసాధ్యం అండి. ముఖ్యంగా సాధారణంగా ఇక ప్రేమకి పిల్లలకి పెద్దగా తెలియనటువంటి వయసులో ఆ అమ్మాయి గొప్పింటి అమ్మాయా లేకపోతే వాళ్ళకి ఆస్తిపాస్తులు ఉన్నాయా అని కుర్రోడు ఏం చూడండి. ఆ ప్రేమ చిగురించినప్పుడు ఆటోమేటిక్గా సరదాగా తిరుగుతూ ఉంటారు, సరదాగా మాట్లాడుకుంటారు, సరదాగా క్యాంటీన్కి వెళ్తూ ఉంటారు, సరదాగా టీ తాగుతూ ఉంటారు, సరదాగా పార్క్కి వెళ్తూ ఉంటారు. ఇవన్నీ కామన్గా యాజ్ యూజువల్గా జరుగుతూ ఉంటాయి. పరిమితి దాటనంత వరకు ఓకేనండి. ఇది గొప్పింటి అమ్మాయి అయితే కనుక రిస్క్లో రిస్క్లో పడతాడు పిల్లడు. ఎలా రిస్క్లో పడతాడు? సపోజు అమ్మాయి అబ్బాయి ప్రేమించుకున్నారు, ఇంట్లోంచి ఏదో టైంలో మీకున్నటువంటి పరిస్థితుల్లో లేచిపోయి వెళ్ళి పెళ్లి చేసుకున్నారు, తక్కువ ఏజ్లోనే పెళ్లి చేసుకున్నారు. కానీ అమ్మాయి గొప్పింటి అమ్మాయో లేకపోతే ధనవంతురాలైనటువంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి అమ్మాయి అయితే మాత్రం కుర్రోడు రిస్క్లో పడతారు. ఎందుకంటే చాలామంది చెప్తూ ఉంటారు, రా అబ్బాయి నువ్వు కేసు పెట్టు, లేదంటే కనుక మంచి లాయర్ని పెట్టుకో, వాడి కుటుంబాన్ని అంతా ఇదిలో లాగచ్చు అని చెప్పేసి. ఆ ఇతివృత్తాంతంగా తీసుకున్నటువంటి సినిమా కోర్ట్ అనమాట. చిన్నప్పుడు ఉదాహరణకి మీకు మొత్తం స్టోరీ అంతా నేను చెప్పే ప్రయత్నం చేయను, ఎందుకంటే మీరు థియేటర్కి వెళ్ళి చూడాలి కాబట్టి. చిన్నప్పుడు స్కూల్ డేస్లో ఉన్నప్పుడు పిల్లోడు ఆన్సర్ షీట్ ఆ అమ్మాయికి ఇస్తాడు. ఇస్తే వాడి కుటుంబాన్ని మొత్తం, ఈ మంగపతి క్యారెక్టర్లో ఉన్నటువంటి శివాజీ కుటుంబాన్ని మొత్తం చట్టాలు ఉపయోగించి వాళ్ళ ఇబ్బందులు పాలు చేస్తారు. తర్వాత ఫోన్ ద్వారా వాళ్ళ ప్రేమాయణం కొనసాగుతుంది. ప్రేమాయణం కొనసాగిన తర్వాత ఇంకా టీనేజ్లో ఉండగానే ఆ అమ్మాయి అబ్బాయి వెళ్ళిపోయి పెళ్లి చేసుకుంటారు. ఈ ఏదైతే చట్టం ఉందో, పోస్కో చట్టం ఉందో, ఆ చట్టాన్ని వినియోగించి వీళ్ళు ఈ శివాజీ వాళ్ళు ఈ ఈ అబ్బాయిని జైల్లో పెడతారు. జైల్లో పెట్టిన తర్వాత మొత్తం అంతా జరుగుతుంది. ఆ కుర్రోడు తరపు లాయర్గా ప్రియదర్శి అద్భుతమైనటువంటి క్యారెక్టర్ చేశారు, చాలా బాగా చేశారు. కొత్త డైరెక్టర్ అయినప్పటికీ కూడా చాలా బ్యూటిఫుల్గా నేరేషన్ని బాగా చూపించారు. చిన్న చిత్రంగా వచ్చి కోట్ల రూపాయలు వసూలు చేసి సూపర్ డూపర్ హిట్గా ఉన్నటువంటి కోర్టు సినిమా అయితే పిల్లలు ఉన్నటువంటి ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా చూడాల్సినటువంటి సినిమా అండి. అంత అద్భుతంగా తీశారు. ఎందుకంటే చట్టాల గురించి మనకు అవసరమైతా లేదా అనేది ఇంపార్టెంట్ కాదండి. కనీసం మన చట్టాల పట్ల మన అవగాహన ఉండాలి. మన పిల్లలకి చెప్పాలి, ఒరే బాబు ఇలాంటి కేసులు ఇరుక్కుంటే మీరు ఇబ్బందులు పడతారు, కుటుంబం ఇబ్బందులు పడుతుంది, అన్నీ సజావుగా జరుగుతున్నంతసేపు ఓకేనండి. కానీ ఏదన్నా ఇష్యూ వచ్చినప్పుడు, థర్డ్ మ్యాన్ ఇన్వాల్వ్ అయినప్పుడు ఇష్యూ మొదలవుతుంది. అమ్మాయి అబ్బాయికి ఇష్టమే, కానీ తల్లిదండ్రులకి ఇష్టం ఉండకపోవచ్చు. వీడు పేదింటి కుర్రోడు వచ్చి, ఈ వాచ్మెన్ కొడుకండి, ఈ హీరోగా వేసినట్టు పిల్లాడు వాచ్మెన్ కొడుకు, ఆ అమ్మాయి ఏమో బాగా హైప్ ఫ్యామిలీ, హయ్యర్ ఫ్యామిలీ నుంచి వచ్చినటువంటి అమ్మాయి. యాజ్ యూజువల్గా చెప్తారు కేసు. మీరు చాలా చూస్తాం, మన పరువు హత్యలు చూస్తున్నాం మనం, చాలా సమాజంలో రోజు చూస్తున్నాం, పే పేదింటి పిల్లోళ్ళని చంపేయటం, లేకపోతే వాటిని కిడ్నాప్ చేయటం, కేసులు పెట్టడం. ఈ కేసులు చాలా దుర్వినియోగం అవుతుంది ఈ చట్టంలో ముఖ్యంగా. సో పేరెంట్స్కి మీ పిల్లల్ని ఎలా ఉండకూడదో తెలియజేయాలి. అంటే అదేదో మనం మా పిల్లలకి అవసరం లేదు, మా కుటుంబానికి అవసరం లేదని అనుకుంటారు, కానీ కాదండి. ఖచ్చితంగా తెలియాలి, మనకి పిల్లలకి చెప్పాలి. మనం ఈ రిస్క్లో పడుకుంటే మన ఫ్యామిలీ ఎలా విచ్ఛిన్నం అయిపోతుంది. మీరు చదువుకుంటాకెళ్ళి ప్రేమ దోమ అంటూ తిరిగితే కుటుంబం ఏ రకంగా విచ్ఛిన్నం అయిపోతుంది, ఏ రకంగా నాశనం అయిపోతుంది, ఏ రకంగా రోడ్లు పాలైపోతుంది, ఏ రకంగా కోర్టు పాలు అయిపోతుంది అనేటువంటి విషయాల్ని పిల్లలకి అవేర్నెస్ చేయడంలో పేరెంట్స్కి ముందర అవగాహన కలగాలి. మీకు అవగాహన కలగాలంటే ముందు ఇలాంటి చట్టాల పట్ల తెలియాలి. అన్నీ మీరు లా బుక్స్ అవి మీరు చదవడానికి మీరు ఏం లాయర్లు కాదు కదా. అట్లీస్ట్ ఆ రెండున్నర గంటలు మూడు గంటలు ఉన్నటువంటి సినిమాని చూస్తే మనకు అర్థమవుతుంది. ఆ సినిమాటిక్ కాబట్టి కొన్ని సినిమాటిక్గానే నడుపుతాడు. అట్లీస్ట్ బేసిక్ అవేర్నెస్ అయితే మీకు వస్తుందండి. నిజంగా ఇంత గొప్ప సినిమాని ప్రొడ్యూస్ చేసినటువంటి హీరో నానిని నేను ఈ సందర్భంగా అభినందించక తప్పదు. అలాగే ఇందులో అద్భుతమైనటువంటి శివాజీ కెరీర్లోనే వన్ ఆఫ్ the best క్యారెక్టర్గా మంగపతి క్యారెక్టర్లు వేసినటువంటి శివాజీ అద్భుతమైనటువంటి నటనా సౌకర్యాన్ని ఇచ్చాడు. అలాగే ప్రియదర్శి కూడా చాలా అద్భుతమైనటువంటి ఇచ్చేశాడు. రొటీన్ సినిమాలకి భిన్నమైనటువంటి సినిమా. ఇందులో బ్లడ్ వైలేషన్ ఉండదు, అద్భుతమైనటువంటి చట్టపట్టలు వేసుకునేటువంటి పాటలు ఉండవు, అసభ్యకరమైనటువంటి డైలాగులు ఉండవు, అశ్లీలమైనటువంటి సీన్స్ ఎక్కడ కనిపించవు. కుటుంబ పరంగా మీ పిల్లలతో వెళ్ళండి సరదాగా. మీరు చిన్నపిల్లలైనా కానీ పెద్ద పిల్లలైనా కానీ పేరెంట్స్ తీసుకుని వెళ్ళండి. అట్లీస్ట్ మీరు ఏం చెప్పక్కర్లేదు, ఆ సినిమా చూస్తే మీకు అర్థమవుతుంది ఎలా ఉండకూడదో అర్థమవుతుంది. దయచేసి ఈ సినిమా చూడండి, చాలా బాగుంది. అన్ని వినోదాత్మక సినిమాలే కాదు, కొన్ని మనకి ఇన్ఫర్మేటివ్గా మనల్ని అవేర్నెస్ తీసుకొచ్చేట్టుగా, అవగాహన తీసుకొచ్చేటువంటి సినిమాలు కోర్టు సినిమా చాలా అద్భుతంగా చేశారు. నేరేషన్ ఎక్కడ కూడా జనరల్గా మన కోర్టు సీన్లు అంటే పెద్దగా మనకి ఎంటర్టైన్మెంట్ లేనిదే నటించ నచ్చవండి. అలాంటిది కోర్టు సీన్స్ కూడా చాలా బాగా చేశారు. మూడు గంటలు రెండున్నర మూడు గంటలు ఉన్న సినిమా కూడా చాలా అద్భుతంగా నాకు నచ్చింది. మీకు నచ్చితే కనుక ఖచ్చితంగా మీ పిల్లలు తీసుకుని వెళ్ళి చూడండి. చాలా సూపర్ డూపర్ సినిమా. పోస్కో చట్టం గురించి ఇతివృత్తాంతంగా న్యాయం ఎలా జరగాలనే దాని మీద కొత్త డైరెక్టర్ అయినా కూడా రామ్ జగదీష్ చాలా అద్భుతంగా తెరకెక్కించారు. ఈ సినిమా చాలా బాగా ఉందండి. అంటే జనరల్గా టీనేజ్లో పిల్లలకి ఏది మంచి చెడు, ఈ చట్టాలు న్యాయం వాటి గురించి తెలిసేటువంటి అవకాశం లేదండి. అంటే జనరల్గా ఈ చట్టాన్ని జస్ట్ కొంచెం మాడిఫై చేసి రెండు వేల ఇరవై మూడులో రెండు వేల పన్నెండులో చట్టం వచ్చినప్పటికి కూడా రెండు వేల ఇరవై మూడులో దీన్ని కొంచెం మాడిఫై చేశారు, సవరణ చేశారు. అయినా ఇంకా సవరణ చేయాలి. ఎందుకంటే న్యాయం డబ్బు ఉన్నవాడికి ఒకలాగా, డబ్బు లేనివాడికి ఒకలాగా జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో దీని మీద కేంద్రం పునరాలోచించేటటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ప్రతి దాన్ని పోస్కో చట్టంలో పెట్టడం అంటే ఇంకా ముఖ్యంగా ఈ సోషల్ మీడియాలో ఉన్నటువంటి కంటెంట్ క్రియేటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా తెలుసుకోవాలండి. అంటే చైల్డ్ అబ్యూజ్డ్, చిన్నపిల్లల మీద కామెంట్స్ పెట్టడం, చిన్నపిల్లలు మాట్లాడేటువంటి ఇంగ్లీష్ వర్డ్స్ మీద షార్ట్స్ చేయటం, రీల్స్ చేయటం, ఇదంతా కూడా పోస్కో చట్టంలోకే వస్తుందండి. ఎవరన్నా తెలుసో తెలియకో కనుక అలాంటివి కనుక పెట్టినా, మీరు కామెంట్ పెట్టినా కూడా ఎవరన్నా కేసు పెడితే కనుక మీరు శిక్షార్హులు అవుతారు, జాగ్రత్త. ఎందుకంటే కొన్ని కొన్ని ఇందులో ఉన్నటువంటి కొన్ని కొన్ని సెక్షన్స్లో మీకు ఎలా అంటే ఒక చిన్నారి పిల్ల మీద ఓ పెద్ద వయసున్న అతను లైంగిక దాడి జరిగాడు అనుకోండి, మరణదండన పడేటువంటి అవకాశం కూడా ఉంది. అలాంటిది చిన్నపిల్లల హెరాస్మెంటు కామెంట్స్ రూపంలో కానీ, మొన్న చూడండి ఈ మధ్యన ఒక తండ్రి చిన్నపిల్ల చేసినటువంటి ఒక వీడియో దాంట్లో కేసు విచారణ జరుగుతుంది. దాంట్లో ఆల్మోస్ట్ ఆల్ ఎవరైతే ఆ కంటెంట్ క్రియేట్ చేశారో అతనికి పదేళ్ళ నుంచి ఇరవై ఏళ్ళు జైలు శిక్ష పడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి సోషల్ మీడియాలో ఉండేవాళ్ళు కూడా కామెంట్స్ పెట్టే విషయంలో కూడా చిన్నపిల్లల విషయం మనోభావాలు దెబ్బతీనే విధంగా యూట్యూబ్ చాలా చర్యలు తీసుకుందండి. ఈజీగా చిన్నపిల్లలు చూపించడం కానీ, చిన్నపిల్లల పట్ల అబ్యూజ్డ్గా మాట్లాడటం కానీ, చిన్నపిల్లల్ని అసభ్యకరంగా మాట్లాడటం కానీ చేస్తే కనుక కంటెంట్ చాలా తీవ్రంగా కరిగించి అది తీసేస్తుంది, స్ట్రైక్ కూడా పడుతుంది. అవసరమైతే ఛానల్ కూడా మీరు ఎన్ని మిలియన్ సబ్స్క్రైబర్స్ ఉన్నా కూడా ఛానల్ సస్పెండ్ అయిపోయేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి మీరు కామెంట్ పెట్టే విషయంలో కానీ, కంటెంట్ క్రియేట్ చేసే విషయంలో కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు పేరెంట్స్ పిల్లలు తెలుసుకోవాల్సినటువంటి చట్టాల గురించి ఈ దీంట్లో బాగా చెప్పి, అంటే మీకు కెనడా, అమెరికా లాంటి దేశాల్లో మీకు పదహారు పద్దెనిమిది సంవత్సరాల వయసు మధ్యనటువంటి ఏదైతే ప్రేమాయణం జరిగి పరస్పర అవగాహనతో శారీరక సంబంధం కలిగి ఉన్న చోట్ల ఈ పోస్కో చట్టం లాంటివి పెట్టట్లేదని రోమియో జూలియట్ అని ఒక చట్టం తీసుకొచ్చారు. దాన్ని తీవ్రమైనటువంటి నేరంగా పరిగణించకుండా జస్ట్ ఒక కౌన్సిలింగ్ ద్వారానో ఒక దీని ద్వారా చేస్తారు తప్ప మిమ్మల్ని జైల్లో పెట్టేసి ఇంకోటి ఇది ఇది కెనడా, అమెరికా లాంటి అభివృద్ధి చెందినటువంటి రోమియో జూలియట్ చట్టం అక్కడ ఉంది. అలాంటి చట్టం కూడా మన దేశంలో కూడా రావాలి. అన్నిటికీ ఇది వర్తించదు. అక్కడ ఏదైనా ఇలాంటి ఏదన్నా ఆ వయసు రీత్యా చేసినటువంటి చిన్న తప్పుకి తీవ్రమైనటువంటి నేరంగా పరిగణించకుండా అలాంటి చట్టాలు కూడా మన దేశంలో కూడా అమలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ ఈ సినిమాని అద్భుతంగా తెరకెక్కించినటువంటి కొత్త డైరెక్టర్ రామ్ జగదీష్ కానీ, దీన్ని ప్రొడ్యూస్ చేసి కథ నచ్చి కొత్త డైరెక్టర్ని ప్రోత్సహించినటువంటి నానిని కానీ, ఈ సినిమాలో యాక్ట్ చేసినటువంటి కొత్త క్యారెక్టర్లు అయినటువంటి టీనేజ్ పిల్లలు అయినటువంటి హీరో హీరోయిన్లు కూడా అద్భుతమైనటువంటి నటన ప్రదర్శించారు. అలాగే శివాజీ కానీ మంగపతి క్యారెక్టర్లో, అతే లాయర్ క్యారెక్టర్లో ప్రియదర్శి చేసినటువంటి క్యారెక్టర్ కూడా చాలా అద్భుతంగా ఉంది. ఈ ఇదండి ఈ ఇవాల్టి రివ్యూ. కోర్టు సినిమాని మీరు అవసరమైతే థియేటర్కి వెళ్ళండి, మీ వీలుని బట్టి పిల్లలు కూడా తీసుకెళ్ళండి. ఇదండి ఇవాళ వీడియో. మరో అందమైన వీడియోతో మళ్ళీ వస్తాను. మళ్ళీ మంచి సినిమా వచ్చినప్పుడు మళ్ళీ మీ రివ్యూతో మీ ముందుకు వస్తాను. ఓకేనండి, బాయ్ అండి.